Hello guys, welcome back to my channel Lalitha tips and vlogs. నేను మీ సుప్రియాని. ఈరోజు నేను ఎంతో సింపుల్గా రెడీ చేసే పోహాతో కట్లెట్ అయితే చేయబోతున్నాను. పోహాతో కట్లెట్ పిల్లలకి ఎంతో ఇష్టం కదండి. సో అలా ఆ రెసిపీ మీకు చూపిద్దామని వీడియో అయితే పెట్టేశాను. పైన క్రిస్పీ క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే ఈ పోహా కట్లెట్ ఎలా చేయాలనేది చూసేద్దాం పదండి. ముందుగా గిన్నెలోకి ఒక కప్పు సన్నటి అటుకులు అయితే తీసుకున్నాను. మీరు అవైలబుల్గా ఉంటే లావుట అటుకులు కూడా తీసుకోవచ్చు. ఇవి మునిగేటట్టు నీళ్లు పోసుకొని 5 సెకండ్ల పాటు నానబెట్టుకొని వాటర్ లేకుండా పిండి పక్కన పెట్టుకోవాలండి అటుకుల్ని. ఇవి సన్నటి అటుకులు కదండి, ఒక 5 సెకండ్లు సరిపోతుంది. అలాగే నేను ముందుగానే బంగాళదుంపలు అయితే ఉడకబెట్టి పెట్టుకున్నాను. వీటిని అయితే చెక్కు తీసేసుకుందాం. బంగాళదుంపలు మెత్తగా ఉడకకూడదండి, ఒక 3/4 ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మెత్తగా పిండి పెట్టుకున్నాను కదా, అటుకులను అయితే తీసుకుంటున్నాను. తర్వాత ఇందాక చెక్కు తీసి పెట్టుకున్న బంగాళదుంపల్ని తురుముకుందామండి. వీలైతే తురమొచ్చు, లేకపోతే మెత్తగా స్మాష్ చేసి వేసుకోవచ్చు. చూసారు కదా, నేనైతే తురిమి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి సన్నగా తొరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను. అలాగే చిన్న ముక్కలుగా తొరిగి పెట్టుకున్న 2 పచ్చిమిరపకాయలు అయితే వేసుకుంటున్నాను. 2 స్పూన్ల ఉప్పు అండ్ 2 స్పూన్ల కారం, అండ్ 1.5 స్పూన్ చాట్ మసాలా అండ్ 1.5 spoon garam masala and ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర. చివరిగా చిన్నగా తొరిగి పెట్టుకున్న కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నాను. వీటినన్నిటిని మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలండి. వేడిగా తీసుకుని తింటే ఎంత బాగుంటుంది కదా. ఇప్పుడు చేతికి అంటకుండా చివరిలో ఒక 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకొని నూనె వేసుకొని కలుపుకొని ఒక 2 minutes పక్కనైతే పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక రౌండ్ బాల్స్గా చేసుకొని కట్లెట్ టైప్లో కొంచెం రౌండ్గా ఒత్తుకోవాలండి. కొంచెం మందంగానే ఉండాలి, లేకపోతే పలచగా ఉండటం వల్ల నూనెలో వేయంగానే ఇది విరిగిపోతుంది. ఇలా కొంచెం మందంగా మిగతా అన్నీ చేసేసుకుందాము. కట్లెట్స్ రెడీ చేసేలోపు మనం ఒక బౌల్లో మైదా పిండి తీసుకున్నామండి, ఒక కప్పు. ఇందులోకి కొంచెం నీళ్లు పోసుకుంటూ మైదా పిండి ఉండలేకుండా అయితే కలిపేసుకోవాలి. మరీ పలచగా కాదండి, కొంచెం థిక్ లాగా కలుపుకోవాలి. చూసారు కదా ఎంత థిక్నెస్గా వచ్చిందో. ఈ మైదా బ్యాటర్ని అయితే పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక ప్లేట్లో కార్న్ఫ్లెక్స్ అయితే తీసుకున్నానండి. వీటిని మెత్తగా పౌడర్గా చేసుకుందాము. మీకు కార్న్ఫ్లెక్స్ బదులు బ్రెడ్ క్రమ్స్ కూడా చేసుకోవచ్చండి. ఇంట్లో బ్రెడ్ ఉంటుంది కదా, దాన్ని మిక్సీ పట్టేసుకొని బ్రెడ్ క్రమ్స్ అయితే వేసుకోవచ్చు. ఇలా కొంచెం కరకరలాడుతూ ఉంటే పైన చాలా క్రిస్పీగా ఉంటుంది. లోపు మనం స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని వేడి చేసుకుందామండి. ఈ ఆయిల్ కాగాక ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మైదా పిండి బ్యాటర్లో రెడీ చేసుకున్న కట్లెట్ అయితే వేసుకొని ఇలా ఫోక్తో పిండి అంతా అంటేటట్టు చూసుకొని, అలాగే దీనిపైన మనం రెడీ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లెక్స్ మిక్చర్ని అయితే వేసేసుకుందాము. ఈ కార్న్ఫ్లెక్స్ అనేది మొత్తం అంటేటట్టు చూసుకోవాలండి. స్టవ్ అయితే కొంచెం సిమ్లో ఉంచేసుకొని ఇప్పుడు నిదానంగా దింపుకోవాలండి ఆయిల్లో. వీటిని వేసి వేయంగానే అయితే గరిటతో అయితే తిప్పకూడదు. ఎందువలన అంటే మనం గరిటతో వెంటనే వేయటం వలన కట్లెట్స్ అనేవి ఇరిగిపోతాయి. సో అవి కొంచెం 2 to 3 minutes అయిన తర్వాత ఒకసారి అయితే ఫ్రై గరిటె పెట్టి పైకి కిందకి అలా షిఫ్ట్ చేసుకుంటూ ఉండాలి. చూసారు కదా, కొంచెం కలర్ అయితే చేంజ్ అయినాయి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఉంచుకొని తీసేసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, పోహా కట్లెట్ అయితే చాలా క్రిస్పీగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఎంత బాగుందో. ఈ రెసిపీ కూడా మీకు నచ్చిందా? అయితే వెంటనే వెళ్ళి ట్రై చేయండి. ఎలా ఉందో వచ్చి కామెంట్ బాక్స్లో వచ్చి తెలియజేసేయండి. ఈ కట్లెట్ని ఇప్పుడు తీసేసుకుంటున్నాను ప్లేట్లోకి. ఈవినింగ్ స్నాక్స్గా అండ్ చాలా చల్లగా ఉన్న క్లైమేట్లో ఇలా వేడివేడిగా తీసుకొని తింటుంటే అబ్బా ఎంత హాయిగా ఉంటుందంటే ఇంకా స్వర్గమే అండి. ఈ కట్లెట్స్ని నేనైతే ప్లేట్లో తీసుకొని సర్వ్ చేస్తున్నాను.
అండ్ ఈ కట్లెట్స్తో కాంబినేషన్ టమాటా కచప్, దాంతో తింటుంటే చాలా బాగుంటుందండి. చూసారా ఎంత చక్కగా స్మూతీగా, పైనంతా క్రిస్పీ క్రిస్పీగా, లోపల స్పాంజీగా, చాలా నచ్చిందండి నాకైతే. ఈ కట్లెట్ ఫస్ట్ టైం చేస్తున్న పోహాతో వేరే లెవెల్ అండి. ఈ రెసిపీ కూడా మీరు ట్రై చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో అయితే ఇంగ్రీడియంట్స్ అయితే ఇస్తున్నాను. వెంటనే వెళ్ళి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe. Please friends, subscribe చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి నా ఛానల్ని. Bye friends, see the next video.